తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిపై రాష్ట్ర వ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. తిరుమలను అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. తిరుమలలో అపచారానికి ప్రాయశ్చిత్తంగా వివిధ ప్రాంతాల్లో ప్రత్యేక పూజలు, సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించారు.
గత పాలకులు తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడి దోపిడీ చేశారని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు అలగనాథస్వామి ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసిన జగన్ను దేవుడే శిక్షిస్తారని ఆనం అన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతిన్నది వాస్తవం. గతంలో అన్ని ప్రభుత్వాల్లో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగినటువంటి టెండర్ పద్ధతుల్లో మార్పులు తీసుకొచ్చి ఏ అనుభవం అక్కర్లేదు, ఎవరు సర్టిఫికేట్ అక్కర్లేదు, ఎవడు తెచ్చినా తయారు చేసి ఇచ్చేయండి అనేటువంటి విధానం. నీ బాబాయిల కోసరం, నీ అధికారం కోసరం, నీ దోపిడీ కోసరం హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేసి వారి నంగనాచిలాగా ఏమీ తెలియదు అన్నట్టు ఒక ఉత్తరం రాశాడు ప్రధానమంత్రి గారు.
వైసీపీ హయాంలో టీటీడీని తమ స్వార్థం కోసం ఉపయోగించుకున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా గుంటూరు జిల్లా తెనాలి వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో మహాయాగం నిర్వహించారు. టీటీడీని ప్రక్షాళన చేసేందుకు సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించినట్లు నాదెండ్ల తెలిపారు.
గత 5 సంవత్సరాలు మనం చూసింది ఏంటంటే, ఎవరికైతే ఆ బాధ్యత ఉందో ఆ బాధ్యత కలిగిన వ్యక్తులు ఎంతో జాగ్రత్తగా భక్తుల్ని దృష్టిలో పెట్టుకుని లక్షల మంది ప్రతిరోజు ఎదురు చూసే ఆ లడ్డు మహాప్రసాదాన్ని ఎంత జాగ్రత్తగా తయారు చేయాలో దృష్టి సారించకుండా టికెట్లు అమ్ముకునే కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఒక టీటీడీలో ఉన్న చైర్మనే 3,75,000 టికెట్లు అమ్ముకున్నారంటే ఈ 5 సంవత్సరాల్లో అసలు నిజంగా ఆశ్చర్యం కలిగించింది. గతంలో చేసిన పొరపాట్లని ఒకేసారి కడిగేసి ముందుకెళ్దామనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేసినాం.
కల్తీ నెయ్యి వ్యవహారంపై సీఎం చంద్రబాబు సిట్ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని తితిదే పాలకమండలి మాజీ సభ్యుడు ఓవి రమణ అన్నారు. వైసీపీ ప్రభుత్వం అర్హత లేని వారిని పాలకమండలి సభ్యులుగా నియమించిందన్నారు.
ఓటింగ్ రైట్ లేని వాళ్ళని బోర్డులో కూర్చోబెట్టడం ఒక తప్పు అయితే, ఆ ఓటింగ్ రైట్ లేని వాళ్ళని తీసుకుని పర్చేస్ కమిటీలు తీసుకుపోయి అక్కడ మెంబర్లుగా చేశారు. ఆ మెంబర్లు చేసిన దురాగతమే ఈవేళ భారతదేశం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ నెయ్యి అనే విషయంలో వాళ్ళు తీసుకునే నిర్ణయమే ఇది జరిగింది. సేంద్రియ ఎరువులతో తయారు చేసిన ప్రసాదాలు పెడతామని చెప్పి ఇంకొక ఈ ఈ ఈ దుర్మార్గమైన ఆలోచన మీ పీరియడ్లో కదా వచ్చింది. ఇటువంటి దుర్మార్గమైన చర్యలు కానీ పూనుకొని ఈ పొద్దు మాట్లాడే మాటలు తప్పులు జరిగినా మన్నించు స్వామి అని చెప్పి ఇటువంటి వాటికి మీరు శ్రీకారం చుట్టాలి. కానీ శాపనార్థాలు పెట్టడం సర్వనాశనం అయిపోతారు. ఎవరైపోతారో భగవంతుడే చూస్తాడు, ఏ విధంగా అయిపోతాడు. ఇది ఒక లడ్డే కాదు, లడ్డుతో పాటు చాలా అపచారాలు జరిగినా కూడా అందరికీ తెలిసింది.
తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడకాన్ని నిరసిస్తూ నెల్లూరు కలెక్టరేట్కు ధార్మిక సంఘాలు ర్యాలీగా వెళ్లాయి. టీటీడీ పవిత్రతను దెబ్బతీసిన వైసీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ప్రపంచమంతా పవిత్రంగా భావించే తిరుమలను జగన్ ప్రభుత్వం అపవిత్రం చేసిందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో హిందూ ధార్మిక సంఘాలతో కలిసి ర్యాలీ చేశారు. తిరుమలను అపవిత్రం చేసిన వారిని రాష్ట్రం నుంచి బహిష్కరించాలని రాజమహేంద్రవరం నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. లడ్డూలో నెయ్యి కల్తీని నిరసిస్తూ ఆజాద్ చౌక్ వద్ద జగన్ ఫ్లెక్సీని దగ్ధం చేశారు. తూర్పుగోదావరి జిల్లా నర్సాపురంలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో కూటమి నేతలు నిరసన ప్రదర్శన చేశారు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా శ్రీకాకుళం గుజరాతీపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జనసేన నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తిరుమల క్షేత్రే శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ వెంకటేశ్వర దేవతా ప్రీత్యర్థం కరిష్యామః.
శ్రీ భూనీలాలమేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర దేవత.
తిరుమల ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కొత్తపేట వెంకటేశ్వర ఆలయంలో పూజలు చేశారు.